Hi friends, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరైతే ఎలా ఉన్నారో అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను డిన్నర్లోకి రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు మధ్యాహ్నం అయితే నేను లంచ్లోకి అలచందలు అనేవి తర్వాత వేసినానండి. ఆ అలచందల కర్రీకి అయితే కొద్దిగా ఉంది. నెక్స్ట్ మార్నింగ్ నేను టిఫిన్లోకి చట్నీ ప్రిపేర్ చేసినాను, ఆ చట్నీ ఉంది. ఇక దీంతోనే అడ్జస్ట్ అవుతాము. మా ఆయన బయటికి వెళ్ళారండి. ఇప్పుడైతే రెండు రెండో మూడో రొట్టెలు అనేవి, జొన్న రొట్టెలు అనేవి తెప్పించుకుంటామండి. ఇక రైస్ ఈ రెండు టూ కర్రీస్తోనే అడ్జస్ట్ అయిపోతామండి. ఓకేనండి, మన ఛానల్ని ఎవరైనా న్యూ పర్సన్స్ చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ ఇస్తే నాకు కొద్దిగా మోటివేషన్గా ఉంటుందండి ఎక్కువ వీడియోస్ తీయడానికి. ఓకేనండి, ప్లీజ్ అండి కొద్దిగా లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్.
ఇక అయితే ఈ వీడియో మరుసటి రోజు మార్నింగ్ దండి. నేను మరుసటి రోజు మార్నింగ్ లేచిన వెంటనే వైట్ రైస్ ప్రిపేర్ చేసి పులిహోర ప్రిపేర్ చేశానండి. నెక్స్ట్ టిఫిన్లోకి మ్యాగీ ప్రిపేర్ చేశానండి. ఈ పిల్లలు రెండు పూటల ఒకే ఐటెం అంటే తినరు కాబట్టి నేను మార్నింగ్ టిఫిన్లోకి మ్యాగీ ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లంచ్లోకి పులిహోర ప్రిపేర్ చేశానండి. మేమైతే అనంతపూర్కు వచ్చినప్పటి నుంచి ఇక రైస్ పప్పు చేయడం అనేది చాలా తగ్గించేసానండి. మార్నింగ్ ఆఫ్టర్నూన్ టిఫిన్సే ఉంటాయి మోస్ట్లీ. నెక్స్ట్ అయితే మా పాప ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయిందండి. సెవెన్ కల్లా ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇక అయితే నేను టిఫిన్ తినిపించి జడలు వేయాలి. నెక్స్ట్ నేను క్యారీ బాక్సెస్ కూడా ఇంకా కట్టాలండి, చాలా పని ఉంది. ఇక అయితే ఈవినింగ్ పిల్లలకు రాగి గంజి ప్రిపేర్ చేశానండి. యాజ్ యూజువల్గా డైలీ రాగి గంజి ప్రిపేర్ చేస్తున్నాను. ఇక అయితే బోర్ కొట్టేస్తుందేమో అని చెప్పేసి నేనైతే దీనిపైకి కొబ్బరి తురుము పట్టింటారు కదండి, ఆ కొబ్బరి తురుము అనేది పైన వేసానండి. నేనైతే చిన్నప్పుడు ఈ విధంగానే కొబ్బరి తురుము అనేది వేసుకొని తాగేదానండి. చాలా చాలా బాగుంటుంది. రాగి గంజి పైకి కొబ్బరి తురుము వేసుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీలో ఎవరైనా టేస్ట్ చేయకపోతే ఒక్కసారి రాగి గంజి పైకి కొబ్బరి తురుము వేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా నచ్చుతుందండి. ఇక అయితే నేను టీ అనేది పెట్టేసుకున్నానండి. టీ పెట్టేసుకున్నాను నాకు ఒక్కదానికే. నెక్స్ట్ పక్కన రైస్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను, అలాగే పప్పు కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక అయితే నేను చపాతీకి ఏం పిండి ఏం కలపలేదండి, ఎందుకంటే గోధుమ పిండి అనేది అయిపోయిందండి. అందుకే నేను చపాతీలు ప్రిపేర్ చేయడం లేదు, టూ డేస్ నుంచి ప్రిపేర్ చేయడం లేదండి. పప్పు చేస్తున్నాను, ఎందుకంటే వెజిటేబుల్స్ కూడా అయిపోయాయండి. ఇప్పుడు ఎర్రకందిపప్పుతో పప్పు చేస్తున్నాను. ఎర్రకందిపప్పు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, పసుపు వేసి నేనైతే పప్పును ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక అయితే మా ఆయన ఇంటికి వచ్చిన తరువాత మేమైతే డిమార్ట్కు వెళ్ళి సరుకులు తీసుకుని రావాలండి.
సరుకులు తీసుకొని వచ్చేటప్పుడు అయితే ఇక రొట్టెలు కూడా తెచ్చుకుంటామండి. అస్సలు సరుకులు అయిపోయాయి. మెయిన్గా చక్కెర అయిపోయింది, గోధుమ పిండి అనేది అయిపోయిందండి. ఇంకా ఇడ్లీ రవ్వ అటువంటివి కూడా అయిపోయాయి. అందుకే కంపల్సరీగా ఈరోజు అయితే డీమార్ట్కు కూడా వెళ్ళాలండి. ఓకేనండి, టీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అల్లం టీ ప్రిపేర్ చేసుకున్నానండి. నేనైతే ఒక పూట డైలీ అల్లం టీ అనేది తాగుతానండి. ఎందుకంటే నాకు కొద్దిగా కాఫ్ ఉంది, అందుకే అల్లం టీ అనేది చేసుకొని తాగుతూ ఉంటానండి. నాకైతే చాలా ఇష్టము అల్లం టీ అనేది. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను టీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు టీలోకి చక్కెరను యాడ్ చేయనండి. టీ అంతా ప్రిపేర్ అయిన తర్వాత నేను గ్లాసులోకి చక్కెరను యాడ్ చేసుకుంటానండి. నాలో నాలాగే మీలో ఎంతమంది ఇలాగా యాడ్ చేసుకుంటారో టీ మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మాట్లాడే విధానం నచ్చుతుందో లేదో కూడా ప్లీజ్ అండి ఒక్కసారి మెసేజ్ పెట్టండి. నేనైతే చేంజ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అసలు నా వీడియోస్ నచ్చుతున్నాయో నచ్చలేదో కూడా నాకు అర్థం కావడం లేదండి. నా వే ఆఫ్ టాకింగ్ కూడా బాగుందో బాగలేదో కూడా అర్థం కావడం లేదు. అందుకేనండి కంపల్సరిగా ఈ వీడియో చూసిన వాళ్ళు కనీసం ఒక చిన్న మెసేజ్ పెట్టండి. నెగిటివ్ మెసేజ్ అయినా పెట్టండి, పాజిటివ్ అయినా పెట్టండి. నాకైతే రిప్లై మటుకు కంపల్సరిగా ఇవ్వండి ఫ్రెండ్స్. నాకు తెలుసుకోవాలని ఉంది, నా వే ఆఫ్ టాకింగ్ బాగుందో బాగలేదో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ నా వీడియోస్ అనేవి నచ్చుతున్నాయో నచ్చడం లేదో కూడా నాకు అర్థం కావడం లేదండి. నేను ఏమైనా చేంజ్ చేసుకుందామా అనుకున్నప్పటికీ కూడా ఎవ్వరు అస్సలు ఒక్క మెసేజ్ కూడా పెట్టడం లేదండి. నేను ప్రతి ఒక్క వీడియోలో రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, ఏదైనా క్వశ్చన్ అడిగి రిప్లై ఇవ్వమని అడుగుతున్నాను, కానీ ఎవ్వరు అస్సలు రిప్లైయే ఇవ్వడం లేదండి. ఓకేనండి, ఈ వీడియోలో అయినా సరే నాకు అట్లీస్ట్ మెసేజ్ పెట్టండి. నా వే ఆఫ్ టాకింగ్ బాగుందా బాగలేదా, నా వీడియోస్ నచ్చుతున్నాయా నచ్చలేదా, ఏదో ఒకటి మీ సమాధానం అయితే నాకైతే మెసేజ్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఇక అయితే నేను ఎప్పుడు రైస్ ప్రిపేర్ చేసినప్పటికి కూడా సరేసురు పెట్టనండి, వంచడానికే పెడతాను. ఎందుకంటే సరేసురు పెడితే రైస్ అనేది మెత్తగా అయిపోతుంది కదండి, అందుకే నేను వంచడానికే పెడతానండి. నాకైతే రైసు మెత్తగా ఉంటే తినడం ఇష్టం ఉండదండి. అందుకే నేను ఎప్పుడు రైస్ అనేది పొడి పొడిగా రావాలనే ఉద్దేశంతో నేనైతే వంచడానికే పెట్టుకుంటానండి. మీరు మెసేజ్ పెట్టలేకపోయినా అట్లీస్ట్ ఏదో ఒక సింబల్ అనేది మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. హార్ట్ సింబల్ అయినా ఏదో ఒక సింబల్ ఉంటుంది కదండి, సింబల్ అయినా మెసేజ్ చేయండి. నెక్స్ట్ అయితే ఇక ఈవినింగ్ స్నాక్లోకి మా ఆయన ఇంటికి వచ్చేటప్పుడు దిల్ పసంద్ తెచ్చారండి. మా బాబుకు దిల్ పసంద్ అంటే ఇష్టం కాబట్టి ఇక అయితే తెచ్చిన వెంటనే ప్లేట్లో పెట్టేసుకొని తింటున్నానండి. ఇక అయితే నన్ను నాకు కూడా ఇచ్చాడండి తినమని. అయితే నేనైతే వద్దని చెప్పానండి. మళ్ళీ తింటానని చెప్తే ఇక అయితే మా బాబుని తింటున్నాను. ఇక అయితే నేను పప్పు కూడా ఎనిపేసానండి. ఎనిపే ఇప్పుడైతే పప్పును తర్వాత పెట్టేస్తున్నానండి. పప్పులో కొద్దిగా వాటర్ అనేది ఎక్కువగా ఉన్నట్లు అనిపించిందండి. అందుకే నేను పప్పును ఈ విధంగా తర్వాత వేసిన తర్వాత అలాగే స్టవ్ పైన ఉంచుతానండి. ఆ వాటర్ మొత్తము మరిగిపోయేంత వరకు నేనైతే అలాగే ఉంచుతానండి. అప్పుడైతే మనకు పప్పు అనేది గట్టిగా వస్తుందండి. మీలో ఎవరికైనా తెలియకపోతే ఈ టిప్ను ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. పప్పు అనేది ఎక్కువగా నీళ్ళగా ఉన్నప్పుడు మనము తర్వాత వేసిన తర్వాత ఈ విధంగా మరిగిస్తే వాటర్ మొత్తం ఇంకిపోతుందండి. అప్పుడు పప్పు అనేది గట్టిగా అవుతుందండి. మా ఇంట్లో అయితే పతలాంగా ఉంటే పప్పు అనేది ఎవరు ఇష్టపడరండి. అందుకే నేనైతే ఈ విధంగానే చేస్తానండి. పతలాంగా ఉన్నప్పుడు ఈ విధంగా స్టవ్ మీదనే పెట్టేస్తే మనకైతే గట్టిగా అయిపోతుందండి. చూడండి, పప్పు అయితే ఒక గిన్నె పప్పు అయిందండి. నెక్స్ట్ అయితే మేము ఈ వీడియో అయితే టూ డేస్ బ్యాక్ వీడియో అండి. కొద్దిగా షాపింగ్ చేసాము మా ఆయన కోసము. మా ఆయన అయితే త్రీ షర్ట్స్ త్రీ ప్యాంట్స్ తీసేసుకున్నారండి. ఎందుకంటే నేను స్పెషల్గా ఈ చెప్తున్నానంటే మా ఆయన కొత్త షర్టు పాత షర్టు అని ఏమీ ఉండదండి. ప్రతి ఒక్క షర్టు డైలీ వేసుకుంటాడు. ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలంటే ఇక అయితే డైలీ యూస్ చేసిన షర్ట్లే అనిపిస్తాయి కాబట్టి నేనైతే ఇప్పుడు ఫోర్స్ చేసి మరీ షాపింగ్ చేయించానండి. ఎందుకంటే మంచి షర్ట్స్ తీసుకొని స్టిచ్ చేయించుకో, చాలా లుక్ అనేది బాగుంటుంది. ఇక అయితే ఆ షర్ట్లను ఎక్క ఎప్పుడైనా ఎక్కడికైనా ఫంక్షన్స్కి అందు వెళ్ళినప్పుడు ఏవైనా అకేషన్స్కి ఉన్నప్పుడు ఆ షర్ట్లు వేసుకో, డైలీ మటుకు ఇటు ఈ షర్ట్స్ మటుకు వేసుకోవద్దని చెప్పానండి. అందుకే ఇక నా మాట విన్నారండి. మా ఆయన వచ్చేసి ఇక అయితే షాపింగ్ అనేది చేస్తున్నామండి. ఓకే, మా ఆయన ఎప్పుడు తీసుకునే కలర్సే తీసుకుంటారండి. ఇక అయితే కలర్స్ అస్సలు మార్చరండి. ఇక్కడ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, కానీ ఎప్పుడు తీసుకునే వైటే తీసుకుంటారు. నెక్స్ట్ మా ఆయన ఏ కలర్స్ సెలెక్ట్ చేస్తాడో కూడా నేను గెస్ చేయగలనండి. ఓకేనండి, మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, లైక్ మటుకు మర్చిపోవద్దండి. బాయ్.